ఫైనల్ ఇయర్ చదువుతున్న తొమ్మిది మంది విద్యార్థులు ట్రూ ప్రాజెక్టు హైదరాబాద్కు చెందిన కంపెనీలో నెలకు పదివేల రూపాయలు స్టైఫండ్తో ఇంటర్న్షిప్ ఎంపికైనట్టు నేషనల్ కళాశాల విద్యార్థుల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ తెలిపారు. శనివారం కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో విద్యార్థులకు నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ చేతుల మీదుగా కంపెనీ ఆఫర్ లెటర్స్ ను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో తమ డిగ్రీ కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఆరవ సెమిస్టర్ ఇంటర్న్షిప్ భాగంలో భాగంగా ట్రూ ప్రాజెక్టు అనే కంపెనీ వారు తమ కళాశాలలో నిర్వహించిన ప్రాంగణం ఎంపికలో సాఫ్ట్వేర్ ట్రైనీలుగా ముగ్గురు, డిజిటల్ మార్కెటింగ్ ట్రైనీలుగా ముగ్గురు, డాక్యుమెంట్ రైటర్ ట్రైనీలుగా ఇద్దరు, మొత్తం తొమ్మిది మంది నెలకు పదివేల స్టైఫండ్తో ఎంపికైనట్లు చెప్పారు. వీరు మాత్రమే కాకుండా మిగిలిన ఫైనల్ ఇయర్ విద్యార్థులకు కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై నగరాలలో వివిధ కంపెనీల యందు పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు స్టైఫండ్తో ఇంటర్న్షిప్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. తమ కళాశాల కల్పిస్తున్న ఈ సువర్ణ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని తమ కెరీర్లో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal D Venugopal, placement officer Sai Kumar పాల్గొన్నారు.
రైట్.
Good afternoon, everyone. Myself, Atiya Firdaus Sayed from National Degree College, currently pursuing final year. So this is the most happiest moment for me today. I have selected as a Python programmer in True Projects company. So I uh, sincerely thankful to my uh, chairman sir, Doctor Imtiaz Ahmed sir garu, and our principal sir, uh, Venugopal sir garu, and placement officer uh, M S Sai Kumar sir garu, to provide all of the facilities to uh, encouragement and guidance for us to participate in all these uh, placements and every kind of opportunity through this college. And I have got many, many opportunities. I have participated through this college with all my sirs' guidance, and I have uh, got many experience through this. So I'm very thankful to all my sirs and my parents also for supporting me and guiding me. So thank you.
ఐదు నెలల పాటు ఈ పిల్లలకు వచ్చేసి యాభై వేల రూపాయలు వారి ఇంటికి ఆదాయం వస్తుంది. పదివేల రూపాయలు వాళ్ళు ఒకవేళ అందులో పదివేల రూపాయలు కూడా ఖర్చు పెట్టుకున్నా కూడా, హైదరాబాద్లో ఉండడానికి ఐదు వేల రూపాయలు పీజీ ఖర్చులు పోయినా కూడా ఐదు వేల రూపాయలు పాకెట్ మనీగా ఉంటాయి. ఇవి కాకుండా కూడా ఇక్కడ ఉన్నప్పుడు ఇంకా కొంత అదే కంపెనీలో కొంత కావాలనుకుంటే ఇన్సెంటివ్స్ ఇచ్చే పద్ధతిలో కూడా పనిచేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ సందర్భంగా ఎంపిక చేయబడిన మా కళాశాల ఈ పిల్లలు ఇక్కడ ఉన్నారే, వీళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. Hearty congratulations to you, my dear student friends. ఇందులో బిఎస్సి వాళ్ళు ఉన్నారు, బీసీఏ వాళ్ళు ఉన్నారు, బీకామ్ కంప్యూటర్ వాళ్ళు ఉన్నారు. అందరికీ సమానంగా అవకాశాలు వస్తున్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి. మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాము త్వరలోనే. ప్రతి రెండు మూడు రోజులు, నాలుగు రోజుల్లో ఒకసారి మీ ముందుకు వస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నాలుగు వందల నంబర్ మాది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీకు పదే పదే పరిచయం చేస్తూ పోతాము. ఇంకా ఉన్నాయి.
ఒక్కొక్క ప్రాజెక్ట్ ఆర్డర్స్ రిలీజ్ అవుతున్నాయి. ఆల్రెడీ పిల్లలంతా మా వాళ్ళు సెలెక్ట్ అయి ఉన్నారు. వాటిలో కూడా ఇంకా పద్నాలుగు వేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు నెలసరి స్టైఫండ్ కూడా ఒప్పందాలు చేసుకున్న కంపెనీలు ఉన్నాయి. చెన్నై కంపెనీ పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాను నెలకని చెప్పి చెప్పడం జరిగింది. ప్లస్ ఇన్సెంటివ్స్ ఇస్తాననేది. దానికి కూడా పిల్లలు యాభై మంది సెలెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళ ఆర్డర్స్ కూడా రాబోతున్నాయి. తర్వాత అలాగే బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ వాళ్లకు C R M company BCom computer applications ఒక నలభై రెండు మంది షార్ట్ లిస్ట్ అయి ఉన్నారు. అలాగే ఇది టీసీఎస్ కంపెనీ వాళ్ళ సెలక్షన్ జరిగింది. అలాగే సిఆర్ఎం కంపెనీ వాళ్ళు బీసీఏ వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళు నలభై ఎనిమిది మంది తీసుకున్నారు. వాళ్ళే కూడా ఆర్డర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అలాగే వచ్చేసేసి టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీ వాళ్ళు హొసూర్లో ఈ యొక్క సెల్ ఫోన్స్ యాపిల్ కంపెనీలో పనిచేయడానికి అమ్మాయిలను మాత్రమే తీసుకున్నారు. ముప్పై నాలుగు మంది సెలెక్ట్ అయినారు. ఇప్పటికి కన్సెంట్స్ ఇచ్చారు. పంతొమ్మిది వేల మంది రూపాయలు నెలకిస్తున్నారు. లాడ్జింగ్, బోర్డింగ్ వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. క్యాబ్ సర్వీసెస్ కూడా ఇస్తున్నారు వాళ్లకు షిఫ్ట్కు రావడానికి, పోవడానికి. ఇలా రకరకాలుగా డిఫరెంట్ ప్రాజెక్ట్స్ మా పిల్లలు వచ్చేసి సెలెక్ట్ చేయబడ్డారు. వీళ్ళందరికీ వన్ బై వన్ ఆర్డర్స్ ఇస్తూ పోతాము. Ninety nine point nine percent వచ్చేసి పిల్లలను వచ్చేసి ఈ యొక్క ఇంటర్న్షిప్లో, లైవ్ ఇంటర్న్షిప్లో నేషనల్ డిగ్రీ కళాశాల ప్లేస్ చేస్తుందని చెప్తున్నాను. చాలా మంది విద్యార్థుల పరిస్థితి ఏంటంటే, ఇంటర్న్షిప్ అని కంపెనీకి వెళ్తున్నారు. అక్కడే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు అదే కంపెనీలో అబ్జార్బ్ కూడా అయిపోతున్నారు. ఒకవేళ వాళ్ళకు కంపెనీ నచ్చిందంటే వాళ్ళు జాబ్ ఇచ్చేస్తున్నారు, ఆఫర్స్ ఇస్తున్నారు. ఇలాంటి ఈ లైవ్ ఎక్స్పీరియన్స్ అనేది పిల్లలకు వాళ్ళు థీరీ నేర్చుకోవడం కాదు, థీరీతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండడం అనేది చాలా అవసరమైంది ఈ రోజుల్లో. దీన్నే మన ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒకప్పుడు చెప్పారు, తరగతి గదిలో పాఠాల బోధన తగ్గించండి, నైపుణ్యాలను పెంచండి అనే మాట అన్నారు. ఆ రోజు మన యొక్క ప్రియతమ నాయకుడు, మన యొక్క భారతదేశం యొక్క రాష్ట్రపతి గారి యొక్క నోటి నుంచి వచ్చిన మాటలు ఇవి. సైంటిఫిక్గా ఎదగాలంటే, దేశం ఎదగాలని చెప్తే నైపుణ్యత చాలా అవసరము. అదే ఈరోజు చైనాలో ఎక్కువగా ఉన్నది. చైనాలో చదువు తక్కువ ఉంటుంది, నైపుణ్యత చాలా ఎక్కువ ఉంటుంది. ఆ దిశలోనే ఈరోజు మనం కూడా వెళ్తున్నామని చెప్పి కూడా పయనిస్తున్నామని చెప్పి చెప్పడానికి ఈ ఇంటర్న్షిప్స్ ఎంతో ఉపయోగపడతాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసము నేషనల్ డిగ్రీ కళాశాలను ఖచ్చితంగా మీరు నమ్ముకోవచ్చు. ఈ పిల్లలే మీకు ఎవిడెన్స్ అని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల.
గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.